తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలోని గ్రామాలలో మహిళలు శనివారం నాగుల చవితి సందర్భంగా భక్తి శ్రద్ధలతో నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేశారు. దీపావళి పండుగ నుండి వచ్చే ఐదవ రోజు చవితి రోజు నాగుల చవితి పండుగ చేయడం పురాణ ఆనవాయితీ. ప్రతి ఒక్క మహిళ తమ సౌభాగ్యం, కుటుంబ క్షేమం, వంశాభివృద్ధి కోసం భక్తి శ్రద్ధలతో త్రిమూర్తులలో ఒకరైన మహావిష్ణువుకి, వాసుకి దేవతకి, శివుడి మెడలో నాగేంద్ర దేవుడుగా నాగదేవతలలో విశిష్టుడైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపమైన రోజుగా నాగుల చవితి రోజున మహిళలు శ్రేష్టంగా విశేషంగా పాలు, విశేష సుగంధ ద్రవ్యాలతో పూజలు చేసి పండ్లు, పరమాన్నాలు నైవేద్యంగా సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. సీకేపల్లి పంచాయతీ గ్రామంలో మహిళలు గ్రామదేవత నాగలమ్మ తల్లికి, శ్రీ మహావిష్ణు స్వరూపమైన రావి చెట్టుకి గ్రామ ప్రజల శ్రేయస్సు కొరకు, కుటుంబాల శ్రేయస్సు కొరకు ఉదయం నుండే ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అందరికీ తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సాంబ్రాణి పూలు ముట్టించేది.
చిన్నగా చిన్నగా.
కర్పూరం ముఖ్యంగా
దడే పెట్టినా మూడు గొంతులు ఆనే ఉన్నాయి. అందుకే నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
చెప్పండి. కర్పూరం మాకు. నాగలక్ష్మి మాతాకే, నాగలక్ష్మి మాతాకే, నాగలక్ష్మి మాతాకే. చెప్పండి బే, నోరు తెప్పా మీకు.
ఉమ్.